అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి అనుకూలంగా లేదు. ప్రత్యర్థులతో జాగ్రత్త అవసరం. మీ ఆలోచనలు నీరుగార్చేందుకు కొంతమంది యత్నిస్తారు. పనులు అనుకున్న విధంగా సాగవు. మొహమాటాలకు పోయి ఇబ్బందులు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకు ప్రయాణాలలో మెలకువ అవసరం. కీలకమైన వ్యవహారాల్లో తీసుకున్న నిర్ణయాల వల్ల కష్టనష్టాలు ఎదుర్కొంటారు. నిరుద్యోగులకు సదవకాశాలు లభించినా సద్వినియోగం చేసుకోలేరు. సంక్షేమ కార్యక్రమాల్లో చురుకుగా వ్యవహరిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విద్యార్థుల్లో కొత్త ఉత్సాహం చోటు చేసుకుంటుంది. ఏ విషయంలోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. భార్యాభర్తలు చిన్న విషయాలను కూడా పెద్దది చేసి గొడవ పడకుండా సామరస్యంగా మాట్లాడుకుంటే పరిస్థితులు అనుకూలిస్తాయి. ధన నష్టం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలో ఉంటే మానుకోండి. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రత్యర్థులతో జాగ్రత్త అవసరం. మీ ఆలోచనలను నీరుగార్చేందుకు కొంతమంది యత్నిస్తారు. వచ్చిన సొమ్మును పొదుపు పథకాలపై మళ్లిస్తే మంచిది. ఉద్యోగ వ్యాపారులకు అధికారుల నుండి ఒత్తిడి, చికాకులు అధికమవుతాయి. నమ్మకం, పట్టుదలతో ప్రయత్నాలు సాధించండి. సత్ఫలితాలను పొందుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు మరియు మీ అదృష్ట రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.